మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ మనోజ్ చౌదరి మల్కాజ్గిరి ప్రభుత్వ ఆసుపత్రిని ఈరోజు ఆకస్మికంగా సందర్శించారు. ఆయనతో పాటు అడిషనల్ కలెక్టర్ రాధికా గుప్తా, ఆర్డీఓ శ్యామ్, జిల్లా వైద్యాధికారులు, ఆసుపత్రి సూపరింటెండెంట్ తదితరులు ఉన్నారు. ఆసుపత్రిలో రోగులకు అందుతున్న వసతులు, సదుపాయాలు, ఇంకా ఏర్పడాల్సిన లోటుపాట్ల గురించి అధికారులు, డాక్టర్లతో కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. రోగులకు మెరుగైన వైద్యం అందించేందుకు అవసరమైన అంశాలపై వివరంగా చర్చించారు. ఈ సందర్భంగా బ్లడ్ బ్యాంక్, అత్యాధునిక ఐసీయూ, లిఫ్ట్ సదుపాయం వంటి అవసరాలను పరిశీలించిన కలెక్టర్ వీటిని తక్షణమే ఏర్పాటు చేయడానికి అవసరమైన చర్యలు తీసుకుంటామని మీడియాకు వెల్లడించారు.
ఇప్పుడు జూలై నడుస్తుంది కదా? జూలై అనుకుంటే ఆగస్ట్, సెప్టెంబర్లో ఉన్నది.
నిన్ననే మనకు ప్రజెంట్ ఇండెంట్ వచ్చింది.
ఇండెంట్ ప్లేస్ చేసి ఉన్నాయి.
వెహికల్ కొంచెం లేట్ వస్తుంది సార్. మంత్లీ వన్స్. ఇప్పుడు మనకి ఓవర్లోడ్ అయ్యి మనకి ఎక్కువ వస్తున్నారు పేషెంట్స్. వెహికల్ మాత్రం మంత్లీ వన్స్ అట్లా వస్తుంది. పెడుతున్నాం.
ఇండెంట్ ప్లేస్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువ పెడితే అయిపోద్ది కదా.
ఎక్కువ పెడుతున్నాం కానీ వాళ్ళు ఎక్కువ కొత్తగా స్టోర్ సపరేట్ అయిందంట.
వేరే
జిల్లా కొత్తగా వచ్చింది కదా.
వెహికల్ అట్లీస్ట్ 10 డేస్కి ఒకసారి వచ్చినా మనకి.
ఎక్కడ సేమ్ ఉంది. డిస్ట్రిక్ట్ అక్కడ నుంచి ఇటు సేమ్ డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ మారలేదు.
మా దగ్గర కింద చూసుకొని కింద డిస్పెన్సరీ.
ఇట్లా
మీకు ఆభా కార్డ్స్ కూడా ఇష్యూ ఉంది కానీ ఫార్మసీకి ఎవరైనా వస్తారు కదా ఫస్ట్ కింద మీరు మెడిసిన్స్ రావు.
పిహెచ్ఎంఎస్ అని ఆన్లైన్లో చేస్తారు, అందులో చేస్తుంది డైరెక్ట్ పేషెంట్ తోటి ఫింగర్ వస్తుంది. అది డైలీ ఇంత అని మనకు.
మీకు సిఎంఎస్ ఎక్కడ ఉంది?
అదే జనరల్ హాస్పిటల్ సార్ అనేసరికి ఓవర్గా అయిపోయింది, ఎక్కువ అయిపోయింది. సో మాకు మంత్లీ 2 టైమ్స్ పంపించండి అంటే కొంచెం సపోర్ట్గా లేదు, నాకు ఇబ్బంది అవుతుంది అని
That will sort it out.
Patients ఏం అవుతుంది?
సపోర్ట్ స్లో వస్తుంది.
డ్రగ్స్ అన్ని కూడా 2025 ఉన్నాయి.
Paracetamol, cetirizine, levocetirizine, Amrit, IV fluids, NS రోజు కంపల్సరీ, రోజు ఐవి సెట్, సిరింజెస్ ఇవన్నీ బాగానే సప్లై అవుతున్నాయి.
IV
కానీ కొత్త ఇప్పుడు స్టోర్స్ వచ్చిందన్న ఒకటి సార్ సర్జన్స్ అయ్యారు, ఎక్కువ అయిపోయారు. 50, 40 మెంబర్స్.
సరే, ఒకటి ఇంక్రీజ్డ్ మనకి నెంబర్ ఆఫ్ పేషెంట్స్ రావటము, ఇది సిహెచ్సి నుంచి డిస్ట్రిక్ట్ హాస్పిటల్.
రైట్ సార్, ఒకేసారి ఫ్లోటింగ్ చేశారు 1 ఇయర్ నుంచి చాలా.
అలాంటప్పుడు మనం మీకు ఇండెంట్ సరే అది నేను చూస్తాలేండి, మనం ప్లేస్ చేసింది 2 సార్లు రావాలి మంత్లీ అని అంటున్నారు మీరు ఇన్స్టెడ్ ఆఫ్ వన్స్
రైట్ సార్, ఆయన పంపనట్లేదు సార్, వాళ్ళు ఏమంటారు నాకు మ్యాన్ పవర్.
ఇండెంట్ చేస్తున్నారు అన్నారు.
ఎస్ సార్, అక్కడ అన్ని 202 sir, 202 continuation
200 అంటే బెటర్ కదా.
yes sir, 200 defect purchasing sir 800 ఉంది సార్.
ఇక్కడ ఏమైనా రిక్వైర్మెంట్స్ ఉన్నాయా? ఏం అవసరాలు ఏమి లేవు.
అంటే స్టాక్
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 స్టాక్ కూడా కావాలి
స్టాఫ్ అంటే ఇంగ్లీష్ సెట్ కాబట్టి we will take up.
మొత్తానికి టీ హబ్ ఫంక్షన్ అయితే
There will be lot of hubs కదా ఇక్కడ.
అంటే మన దగ్గర వచ్చాక అట్లా టీమ్స్ షిఫ్ట్ అయిపోతుంది.
Once that is functional. So this will not be operational here. T hub ఎట్లా
It will be collection center also.
అది ఎట్లా హబ్ అండ్ స్పోక్ మోడల్ కదా మొత్తం కూడా.
Yes, yes, yes.
Probably this will be one of the spokes అంతే.
Yes.
Private schools మొత్తం 173 ప్రైవేట్ స్కూళ్ళు, 50 గవర్నమెంట్ స్కూల్ సార్.
వాయిస్ చేస్తున్నా.
మేడం
చేతులు తీయండి.
Thank
లోపల పైకి, లోపల పైకి.
ఓకే.
చెప్పండి.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఉన్న మన district cum government general hospital దీంట్లో ఉన్న డిఫరెంట్ రిక్వైర్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఈరోజు మన అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ గారు, అదేవిధంగా superintendent and the team of doctors అందరూ కూడా కలిసి విజిట్ చేయడం జరిగింది. దీంట్లో మనకి ప్రధానంగా చూసినట్లయితే ఐసీయూ కావచ్చు, ఆపరేషన్ థియేటర్ కావచ్చు, బ్లడ్ బ్యాంక్ కావచ్చు, ఇతరత్ర రిక్వైర్మెంట్స్ అనేవి వారు ఆల్రెడీ స్పష్టంగా చెప్పున్నారు. దానికి సంబంధించి ప్రజలకు ఎక్కడా కూడా పేషెంట్స్కి ఇబ్బంది కాకుండా వారి ఆరోగ్యరీత్యా ఇక్కడికి ఏదైనా సమస్యతో వచ్చినప్పుడు కంప్లీట్గా క్వాలిటీ హెల్త్ కేర్ అనేది మనం ప్రొవైడ్ చేయడానికి ఈ అవసరాలన్నీ కూడా కేటర్ చేస్తే బాగుంటుంది అనేది వారు చెప్పున్నారు. దీంట్లో భాగంగానే మనం ఆల్రెడీ ఎస్టిమేట్స్ అనేవి కన్సర్న్డ్ టీజీఎంఎస్ఐడిసి వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా తప్పకుండా డిస్ట్రిక్ట్ లెవెల్లో మనం అప్రూవల్ ఇచ్చి త్వరలోనే ఈ పనులన్నీ కూడా స్టార్ట్ అయ్యే విధంగా చూసుకుంటాం. అదేవిధంగా మనకి కోవిడ్లో ఎస్టాబ్లిష్ చేసిన టాప్ ఫ్లోర్ కావచ్చు, దాన్ని కూడా ఫంక్షనల్ ఏ విధంగా చేయొచ్చు, దానికి కూడా పేషెంట్స్ని అక్కడి వరకు తీసుకెళ్ళడానికి కావాల్సిన లిఫ్ట్ కావచ్చు, ఇతరత్ర ఫెసిలిటీస్ అన్నీ కూడా ప్రొవైడ్ చేసే విధంగా దాని మీద యాక్షన్ ప్లాన్ కూడా రెడీ చేయమని ఆల్రెడీ సూపరింటెండెంట్ గారికి చెప్పున్నాం. అల్టిమేట్గా మనకి గవర్నమెంట్ సైడ్ నుంచి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. పేషెంట్స్ మనకి గవర్నమెంట్ హాస్పిటల్స్కి వచ్చినప్పుడు వాళ్ళకి affordable and quality health care అనేది మనం ప్రొవైడ్ చేయాలి. ఎక్కడా కూడా సదుపాయాల్లో ఎటువంటి కాంప్రమైజ్ లేకుండా మంచిగా వాళ్ళందరూ వచ్చినప్పుడు ఓవరాల్గా వాళ్ళని హెల్తీగా ట్రీట్ చేసి పంపించే విధంగా చూసుకోవాలన్న ఉద్దేశంతో ఈరోజు మనం ఈ జనరల్ హాస్పిటల్ కూడా విజిట్ చేసి రిక్వైర్మెంట్స్ అన్నీ మీట్ అయ్యే విధంగా టేకప్ చేస్తాం.